హాయ్ అండి, welcome to Avantika vlogs. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేనేదో వీడియో తీసుకుంటున్నాను అని మా పాప కూడా వచ్చేసి చకచకా స్టూల్ వేసుకొని పైన నుంచొని మాట్లాడుతుంది. మధ్యలో అయితే చిన్న చిన్న పోజులు కూడా ఇచ్చేస్తుంది, ఫోటో తీస్తున్నానేమో అనుకొని. శ్రీరామనవమి అనగానే మనం ఖచ్చితంగా చేసుకునే ప్రసాదాలు కొన్ని ఉంటాయి కదా. సో నేనైతే ప్రసాదం చేయడం స్టార్ట్ చేశాను. ముందు చలిమిడితో స్టార్ట్ చేశాను. పచ్చి చలిమిడే ప్రిపేర్ చేస్తాము. ప్రసాదాలన్నీ నేను తక్కువ తక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేశాను. మరీ ఎక్కువ ఎక్కువైతే ఏమీ చేయలేదు. తక్కువ టైంలో తొందరగా ఫినిష్ అయిపోవాలి అన్నట్లుగా కొంచెం తగ్గించుకొనే చేశాను. మనం ఎంత ఎర్లీగా లేచినా సరే, పండగ రోజు ఎన్ని పనులు చేసినా సరే ఉంటానే ఉంటాయి పనులు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఇదిగోండి పచ్చి చలివిడైతే చేయడం అయిపోయింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ పానకం చేద్దామని చెప్పి చూడండి ఓ చిన్న గ్లాస్ ఒకటి తీశాను. మా వారు చూసి ఆ గ్లాస్లో ఏం చేస్తున్నావు అని అడిగారు. పానకం అని చెప్పేటప్పటికి దాన్ని తీసి పక్కన పెట్టి ఇదిగోండి ఈ గిన్నె అయితే తీసుకొచ్చి పెట్టారు నా ముందు. ఎవరన్నా ఇంత గిన్నెలో చేసుకుంటారు, మరీ అంత చిన్ని గ్లాసులో పానకం చేస్తారా ఏంటి అని చెప్పేసి. ఇంకేం చేస్తాను, ఇంకా ఆయన పెట్టిన గిన్నెలోనే నేను పానకం చేశాను.
కొంచెం మిక్సీ మిక్సీ అమ్మ నేను మిక్స్ చేస్తాను.
చలిమిడి పానకం చేయడానికి ముందే నేను వడపప్పు నానబెట్టేసి పెట్టుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. మనము పండగ రోజు ఏవైనా స్వీట్స్ చేయాలి అనే ఆలోచన ఉన్నట్టయితే కనుక ముందు రోజే బెల్లాన్ని తురిమేసి పెట్టుకున్నామంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి పనులు. పూజ పూర్తి చేసుకొని బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసి మా అమ్మాయితో కలిసి ఒక రెండు ఫోటోలు దిగుదామని బయటకు తీసుకెళ్ళి మెట్ల మీద కూర్చున్నామండి. ఎందుకో కానీ వెలుతురుగానే ఉంది కానీ అసలు ఆ ఫోటో అయితే సరిగ్గా ఏం రావట్లేదు. వెనకాల వైపు నుంచి బాగా వెలుతురు పడడం వల్ల ఏంటో కానీ అస్సలు సరిగ్గా రాలేదు. ఎన్నిసార్లు అడ్జస్ట్ చేసుకుందాము ఆ కెమెరాని అని చూసినా సరే నాకైతే చాలా డిసప్పాయింట్ అనిపించింది. అయినా సరే పట్టు వదలని విక్రమార్కురాల్లాగా మళ్ళీ ఇంట్లోకి వచ్చి మళ్ళీ మొదలుపెట్టాను ఫొటోస్ దిగడం. ఒక్కొక్కసారి ఎందుకో తెలియదు కానీ మనం ఎక్కువ కాస్ట్ పెట్టి కొంటాం చూసారా చీరలు, ఆ చీరల్లో కంటే కూడా తక్కువ చాలా చీప్ అండ్ బెస్ట్లో కొన్న శారీస్లోనే మనం కాస్త చూడడానికి ఎలిగెంట్గా కనపడతాము. ఈ డిఫరెన్స్ నాకు చాలాసార్లు తెలిసింది, అనిపించింది. మీకు కూడా ఎప్పుడైనా అలా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇదేనండి మా శ్రీరామ నవమి వ్లాగ్ అయితే చిన్ని వ్లాగ్ చేశాను అంతేను, ఎక్కువ వీడియో అయితే చేయలేదు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.